నీరు గారుస్తూ మరి గతంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రభుత్వ పాఠశాలల్ని కూడా డెవలప్ చేసి మరి ఆ ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టి, మరి అదే కాకుండా సిబిఎస్ఈ సిలబస్ని ప్రవేశపెట్టి, మరి ఐబి సిలబస్ని ప్రవేశపెట్టి, మరి టోఫెల్ లాంటి మరి టోఫెల్ లాంటివి కూడా మరి విద్యార్థులకు బోధించే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. ఎందుకంటే భవిష్యత్తులో మరి ప్రపంచంతో పోటీ పడాలి మన రాష్ట్ర విద్యార్థిని విద్యార్థులు అని ఆలోచించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఇది పోటీ ప్రపంచం. మరి ఈ పోటీ ప్రజ ప్రపంచంలో మన విద్యార్థులు నిలదొక్కుకోవాలంటే ఖచ్చితంగా ఇంగ్లీ ఇంగ్లీష్ మీడియం అనేది ఎంతో అవసరము. మరి ఇంగ్లీష్ మీడియమే కాకుండా సిబిఎస్ఈ సిలబస్ అవసరము, ఐబీ సిలబస్ అవసరం అని చెప్పి భావించి మరి ఆ రకంగా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కి తగ్గట్టుగా మరి మన ప్రభుత్వ పాఠశాలల్ని అభివృద్ధి చేయాలని ఆలోచనతో ముందుకెళ్ళిన వ్యక్తి మరి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత.